అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళలకు, అలాగే ebc nestam పథకానికి సంబంధించి ఓసీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళలకు పదిహేను వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఈ విధంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, పదిహేను వేల రూపాయలను విడుదల చేసినప్పటికీ కూడా ebc nestam కింద మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాలేదు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలు అయితే ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఊరట కలిగించే విధంగా ఇంకా ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా మనకు ఈ తేదీ నుంచి ఖచ్చితంగా డబ్బులు అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి, మనకు దీనికి సంబంధించి మహిళలు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు వివరంగా అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ వీడియోని అయితే చూస్తారు. దయచేసి ఇప్పుడే లైక్ చేసేయండి. మీరు ఇంకా చూస్తున్నారు లైక్ చేయట్లేదండి, దయచేసి ఇప్పుడే వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి పక్కనే బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇందులో అతి ముఖ్యమైనటువంటి పథకాలను చూసుకుంటే మనకు మహిళలందరికీ కూడా Ammavodi అనే పథకం ద్వారా పిల్లలను బడికి పంపే తల్లుల ఖాతాల్లోకి పదమూడు వేలు, ఇక ebc nestam కింద పదిహేను వేలు, వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తే ఇస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ముఖ్యమైనటువంటి పథకాలంటే ఇవే అనమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఇక Ammavodi పథకానికి సంబంధించి ఇంకా టైం ఉంది కాబట్టి మళ్ళీ కూడా జూన్ వరకు ఎన్నికల కోడ్ ఉంటుంది. జూన్ తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. జూన్ నాలుగో తారీఖున కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడుతుంది. ఐదో తారీఖున లేదా ఆరో తారీఖున కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ Ammavodi పథకానికి సంబంధించినటువంటి పదమూడు వేలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ పథకం గురించి పక్కన పెడితే మనకు ఇప్పటికే మా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే ఆలోచించి ఎన్నికల కోడ్ అనేది రాబోతుంది, ఎన్నికలు అయితే జరగబోతున్నాయి కాబట్టి మళ్ళీ కూడా డబ్బులు అయితే విడుదల చేసే పరిస్థితి అయితే ఉండదు. అంతకంటే ముందుగానే డబ్బులు అయితే విడుదల చేయాలని మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కోడ్ ఇంకొక పదిహేను రోజుల్లో వస్తుందనగానే మనకు ఈ కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మహిళలకి వైఎస్ఆర్ చేయూత మరియు ebc nestam పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇందులో మనకు వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలలోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా నాలుగో విడత కింద ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే జమ చేయడం జరిగింది. ఇక కేవలం వారం రోజులు మాత్రమే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. తర్వాత నుంచి కూడా డబ్బులు అయితే పడలేదు. ఈ మధ్య కాలంలో అక్కడక్కడ కూడా కొంతమందికి అయితే డబ్బులు అయితే పడ్డాయి. ఇంకా పూర్తి స్థాయిలో డబ్బులు జమ కాలేదు కాబట్టి డబ్బులు మాకు ఇంతకీ డబ్బులు పడతాయా పడవా, మీరు రోజుగానే రోజు వీడియోలు చేస్తున్నారు కానీ డబ్బులు అయితే పడట్లేదని చాలా మంది మనల్ని అడగడం అయితే జరిగింది కామెంట్స్ రూపంలో కూడా. వారందరికీ కూడా ఒకటే చెప్తున్నానండి, దయచేసి ఎవరు కూడా మీరు డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయండి, మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. తప్పకుండా. ఎందుకు అంటే నేను ఇంత ఇంత కరెక్ట్గా చెప్తున్నాను అంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారండి. ఇక మహిళల మహిళా ఓటర్లను దృష్టిలో పెట్టుకుని ఈ పథకాలను అయితే ఏపీ ప్రభుత్వం అయితే ముందుగానే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు గనక ఈ పథకాల డబ్బులు గనక జమ కాకపోతే ప్రభుత్వం మీద మహిళల్లో వ్యతిరేకత ఏర్పడుతుంది, ఉన్నటువంటి ఓట్లు అయితే చీలిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఇక ఎన్నికల కోడ్ ఉన్నా కూడా ఈ పథకాల డబ్బులను ఖచ్చితంగా జమ చేయాలనే నిర్ణయంతో ఉందన్నమాట. ఇక ఏ తేదీన జమ చేస్తారనే డేట్ కూడా నేను మీకు చెప్తాను, వెయిట్ చేయండి. ఇక అంతేకాకుండా మనకు ఈ పథకంతో పాటు ఈ పథకాన్ని విడుదల చేసినటువంటి వారం రోజుల తర్వాత ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మనకు ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ebc nestam అనే పథకం ద్వారా వారికి పదిహేను వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పదిహేను వేల రూపాయలను విడుదల చేసినా కూడా కేవలం నాలుగు రోజుల తర్వాత ఏపీలో ఎన్నికల కోడ్ అనేది పెట్టడం జరిగింది. అంటే గత నెల పదహారో తారీఖున పదమూడో తారీఖుని డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక పదహారో తారీఖు నుంచి కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకైతే ఈ డబ్బులు అయితే జమ కాలేదండి. కాబట్టి వారికి కూడా డబ్బులు జమ చేసే విధంగా కూడా, ఎందుకంటే నేను గతం ఇంతకు ముందే చెప్పాను, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. అందులో ఇప్పుడు మహిళలకు ఎన్నికల కోడ్ అనేది రాకముందు ఈ డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. సీఎం జగన్ గారు ఈ డబ్బులు విడుదల చేసేసారు కాబట్టి ఇప్పుడు డబ్బులు జమ చేయడానికి ఎటువంటి ఎలక్షన్ కమిషన్ కూడా ఎటువంటి ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి మనకు మహిళలను దృష్టిలో పెట్టుకుని, మహిళా ఓట్లను దృష్టిలో పెట్టుకుని ఏపీ ప్రభుత్వం ఏం చెప్పింది అంటే మనకు ఖచ్చితంగా వచ్చే నెల మొదటి వారం లోపు అంటే మే పదమూడో తారీఖున ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఇదే విషయాన్ని నిన్న సాయంత్రం వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. మరొకసారి వినండి, మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అంతవరకు కూడా మీరు ఓపికగా ఉండండి, డబ్బులు అయితే పడతాయి. మే ఏడో తారీఖు లోపు ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయండి. హండ్రెడ్ పర్సెంట్ ఇది రాసి పెట్టుకోండి. కావాలంటే మే ఏడో తారీఖు లోపు ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. మనకు గతంలోనే మన సీఎం జగన్ గారు సిద్ధం మీటింగ్లో మాట్లాడుతూ కూడా మనకు చెప్పడం అయితే జరిగిందండి. బటన్ నొక్కినాను ఇంకా డబ్బులు అయితే పడలేదు. గతంలో నేను బటన్ నొక్కినా కూడా ఈ విధంగా నేను ఎప్పుడూ చెప్పలేదు. కేవలం ఐదు రోజుల్లోనే డబ్బులు అయితే జమ అయిపోయేవి. ఈసారి నేను మీకు అందరికీ కూడా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఎన్నికలు వచ్చేసాయి, ఎన్నికల కోడ్ అనేటివి ఇవన్నీ కూడా అమల్లో ఉన్నాయి. అధికారులంతా కూడా ఆ పనిలో నిమగ్నమై ఉన్నారు. కాబట్టి మీకు డబ్బులు అయితే వేస్తామని చెప్పారు, కానీ వెయ్యనని ఎక్కడా చెప్పలేదన్నమాట. అలాగే నేను సీఎం ఆఫీస్కు ఫోన్ చేస్తే కూడా సీఎం గారి ఆఫీసులో కూడా వచ్చినటువంటి సమాధానం ఏంటంటే ఈ డబ్బులు అందరికీ కూడా ప్రాసెస్లో ఉన్నాయి. మహిళలందరూ కూడా ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ అనేది చేసుకున్న వారందరికీ కూడా తప్పకుండా ఈ డబ్బులు అయితే జమ అవుతాయని కూడా సీఎం ఆఫీస్ గారు ఆఫీసు సిబ్బంది కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా డబ్బులు అయితే వస్తాయండి, కంగారు పడాల్సిన పని లేదు. మార్చి ఏడో తారీఖు లోపు అయితే డబ్బులు వస్తాయి. ఒకవేళ అప్పుడు కూడా డబ్బులు జమ కాని పరిస్థితి ఏదైనా ఉందంటే ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా కూడా మహిళల డబ్బులు ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నాయి. కాబట్టి మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ebc nestam పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు తప్పకుండా మహిళల ఖాతాల్లోకి జమ అవుతాయని ఏ పార్టీ అధికారంలోకి వచ్చిన మే ఏడో తారీఖు లోపు జమ అవుతాయి. ఒకవేళ మే ఏడో తారీఖు లోపు కనుక డబ్బులు జమ కాకపోతే అంటే వచ్చే నెల ఏడు లోపు ఖచ్చితంగా జూన్ ఆరు ఏడో తారీఖు నుంచి ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా కూడా తప్పకుండా డబ్బులు అయితే వేస్తామని మనకు ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకు సంబంధించి, అలాగే ebc nestam పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలకు సంబంధించి వచ్చిన తాజా అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి. వీడియోను మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేస్తేనే మీరు నాకు చేసిన చేసేటువంటి పెద్ద సహాయం.